యెహోవా నిత్యము నిన్ను నడిపించును. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. ఆయన నిన్ను నిత్యము నడిపించాలని కోరుకుంటున్నాడు. ఆయన నడిపించుచూ ఉండగా ఆయన అడుగుజాడలో నీవు నడువు. నిన్ను నీవు అప్పగించుకో. నువ్వు పాపివా అయితే అబ్రహాము కుమారుడిగా ఆయన నిన్ను మార్చుతాడు.
అల్ఫా ఒమేగయైన మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరం స్తోత్రార్హుడా.
Praise the Lord. నీ పాపాన్ని కొట్టివేసి నీవు ఆయన నడిపింపుకు అప్పగించుకుంటే నీ ప్రతి పాపం నుంచి నిన్ను విడిపించి, ప్రభా నేను పాపిని ప్రభా అని నువ్వు ఒప్పుకొని నీ హృదయంలో ఆయనను చేర్చుకొని మారు మనసు పొందు.
అల్ఫా ఒమేగయైన మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరం స్తోత్రార్హుడా.
ఆయన నడిపింపుకు నిన్ను నీవు అప్పగించుకో, మారు మనసు పొందు, పాప క్షమాపణ పొందు.
రాత్రిలో కాంతి కిరణమా, పగటిలో నిలయమా, మోదిమి వరకు నన్నాదరించే సత్యవంతుడా, నాతో స్నేహమైన సౌఖ్యమై నన్ను నడిపించే నా యేసయ్యా, నాతో స్నేహమైన సౌఖ్యమై నన్ను నడిపించే నా యేసయ్యా.
పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిసం తీసుకో. పాప జీవితం నుంచి ఆయన నిన్ను విడిపించి అబ్రహాము కుమారుడిగా, అబ్రహాము కుమార్తెగా నిన్ను మార్చువాడు. Praise the Lord. ఆయన నడిపింపునకు ఒప్పుకో, అప్పగించుకో. ఆయన నిత్యము నిన్ను నడిపించాలని ఇష్టపడుతున్నాడు. ఆయన నడిపింపునకు నిన్ను నీవు అప్పగించుకోగలుగుతావా? క్షామకాలంలో సైతం నిన్ను తృప్తిపరచువాడు ఆయన. హల్లెలూయా. లోకానికి క్షామమేమో గాని నీకు కాదు,
అల్ఫా ఒమేగయైన మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరం స్తోత్రార్హుడా.
నీకు క్షేమం. లోకానికి క్షామం, నీకు క్షేమం, నీకు సంతృప్తి. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎప్పుడు ఆయన నడిపింపునకు మనల మనము అప్పగించుకోగలిగినప్పుడు. ఆయన నడిపింపుకు అప్పగించుకుంటే నీకు క్షేమం, నీకు సమృద్ధి. లోకానికి లేమి, లోకానికి క్షామం, కరువు, నీకు సమృద్ధినిచ్చేవాడు ఆయన. మంచి పోషకుడు, సమృద్ధిని నీకు కలుగజేసి నిన్ను పోషించువాడు ఆయన.
కనికర పూర్ణుడా, నీ కృప బాహుల్యమే, ఉన్నతముగా నిన్ను ఆరాధించుటకు.
దైవిక భద్రతనిచ్చేవాడు ఆయన. నడిపింపుకు అప్పగించుకుంటే నీకు భద్రతనిస్తాడు, దైవికమైన భద్రత.